I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope. Definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
కోడికాళ్ళ కూర వేసుకొని దీంట్లో ఒక నిమ్మ బద్ద పిండుకొని.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి చీప్ అండ్ బెస్ట్ గా ఉండే కర్రీ చేసుకోబోతున్నాను. ఏంటంటే కోడి కాళ్ళ కూర చేసుకోబోతున్నాను. ఇవి మనకి మార్కెట్ లో చాలా చీప్ గా దొరుకుతుంటాయి. టేస్ట్ మాత్రం చాలా బెస్ట్ గా ఉంటుంది. నేను నా స్టైల్లో ఈ కూరని ఎట్లా చేస్తానో లేట్ చేయకుండా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం కూర చేసుకుందాం. దానికోసానికి పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, ఒక యాలుక్కాయ, 3 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఈ ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఈ ఆనియన్స్ తో పాటు ఈ పచ్చిమిర్చి కూడా వేగిపోతాయి. ఫ్రెండ్స్, ఆనియన్స్ పచ్చిమిర్చి మంచి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఫ్రెష్ గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా వేసుకుందాం. సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు టమాటా వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు త్వరగా మగ్గిపోవటానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కోడికాళ్ళు వేసేసుకుందాం. నేనైతే హాఫ్ కిలో వరకు ఉన్న కోడికాళ్ళు తీసుకున్నాను. వీటిని పొయ్యి మీద మంచిగా కాల్చుకొని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని పసుపు వేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో కాళ్ళు. ఈ విధంగా నీట్గా పొట్టు తీసుకొని కడుక్కుంటే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు ఈ కోడికాళ్ళు వేసేసుకుందాం. చాలా మంది తెలవక కాల్చుకున్నాకైనా వేడి నీళ్ళలో ముంచుకున్నాకైనా చర్మం తీసేస్తుంటారు కాళ్ళది. చర్మం కాదు, పైన పొట్టు వరకే తీసుకోవాలి. మనకి వేడి నీళ్ళల్లో ముంచుకొని పొట్టు తీయడం కన్నా కాల్చుకొని పొట్టు తీస్తే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నీచు వాసన అనేది రాదు. కోడికాళ్ళని కొద్దిసేపు మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, కోడికాళ్ళు కొద్దిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా chicken మసాలా వేసుకుందాం. ఉప్పు కారం మసాలాలు మంచిగా కాళ్ళకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఈ విధంగా తగినన్ని నీళ్లు పోసుకొని కోడి కాళ్ళని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాం. కోడి కాళ్ళు ఉడుకుతుంటాయి. ఈ లోపు మీరు మన వీడియోకి వెంటనే ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్.
15 minutes later.
Friends, కూర ఉడికిపోయి ఉంటుంది, ఒకసారి చూసేద్దాం. చూడండి, మంచి చక్కగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగా కొత్తిమీరని పైన ఇలా జల్లేసుకుందాం. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే కోడి కాళ్ళ కూర రెడీ అయిపోయింది. Cheap and best curry, tasty curry ready అయిపోయింది. పొయ్యి బంద్ చేసుకుంటున్నాయిగా. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, మీరు కూడా చూసేయండి. ఓకే
కోడికాయలు తెచ్చుకొని పొయ్యి మీద శుభ్రంగా కాల్చుకొని ఉప్పు పసుపు వేసి ఒక 4-5 సార్లు మంచిగా కడుక్కొని కూర జబర్దస్త్గా చేసుకొని ఇదా దగ్గర మంచిగా అన్నం పెట్టుకొని కోడికాళ్ళ కూర వేసుకొని దీంట్లో ఒక నిమ్మ బద్ద పిండుకొని మంచిగా కలుపుకొని ముద్ద చేసుకొని మామూలు లేదు, మామూలు ఉండదు, ఇద్దరిపోతుంది. గ్రేవీ కాకుంది. chicken పాయ kodi kaallu కూడా మంచిగా ఉంటుంది, అదిరిపోయింది. చాలా చీప్గా దొరుకుతాయి, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, అదిరిపోతుంది. అది చాలా మంది తెలుసు. సో ఈ విధంగా మేము చూపించిన విధంగా చేసుకుని తింటే అమృతమే, అదిరిపోతుంది. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి, ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఎలా ఉందో. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Facebook page కూడా క్రియేట్ చేసినాం, దాంట్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి, వీడియో చూడండి. ఓకేనా? ఆ లింకు, ఫేస్బుక్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా, ఫాలో చేయండి. ఓకేనా? బాయ్.